అగన్వాడీల రిటైర్మెంట్ వయస్సు 65 ఏళ్ళకు పెంచిరట ప్రభుత్వం. సో టీచర్లకు 2 లక్షలు, హెల్పర్లకు 1,00,000 రూపాయలు బెనిఫిట్స్ పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేసిందట. ఒక్కసారి అంగన్వాడీలకు సంబంధించిన సమస్యలు ఏందో ఒక్కసారి చూద్దాం. అంగన్వాడీల ఉద్యోగ విరమణ వయస్సును రాష్ట్ర ప్రభుత్వం 65 ఏళ్ళకు పెంచింది. అంతేకాకుండా ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు టీచర్లు, హెల్పర్ల రిటైర్మెంట్ బెనిఫిట్స్ను రెట్టింపు చేసింది. రిటైర్ అయినప్పుడు వచ్చే పైసలు ఇవి. టీచర్లకేమో 1,00,000 రూపాయల నుంచి 2 లక్షలకు, హెల్పర్లకు లక్ష నుంచి 1,00,000 రూపాయలు పెంచింది. సో ఈ మేరకు శనివారం ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. 60 ఏళ్ళు దాటి వీఆర్ఎస్ తీసుకునే టీచర్లు, హెల్పర్లకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ వర్తింపజేయనున్నారు. కొంతకాలంగా ఈ ఫైల్ పెండింగ్లో ఉండగా అంగన్వాడీలు మంత్రి సీతక్కను కలిసి విన్నవించారు. దీంతో మంత్రి సీతక్క ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్కతో సమావేశమై చర్చించి అనుమతులు జారీ చేయించారు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న మంత్రి సీతక్కకు అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు కృతజ్ఞత తెలిపారు. సో జనరల్గా 65 ఏళ్ళ దాకా ఉద్యోగం మాయగలుగుతారు. వేరే వేరే ఉద్యోగాలను నడిపిస్తున్నప్పుడు అంగన్వాడీలు నడిపేయడం పెద్ద విషయం కాదు. సో అంగన్వాడీ టీచర్లకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచారు, వయో పరిమితిని కూడా 65 ఏళ్లకు పెంచారు. మొత్తానికి అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు అయితే సంతోషం వ్యక్తం చేశారు.